Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీనివాస్ నగర్లో నివాసం ఉంటున్న మహమ్మద్ ఇలియాస్ భార్య ఫిరోదోస్, వీరికి ఇద్దరు సంతానం. ఇద్దరు ఆడపిల్లలు కావడంతో ఆమె కష్టాలు మొదలయ్యాయి. వారి పేరు జోయా, మైరా. ఈమె ఆవేదన వ్యక్తపరుస్తున్నది. భర్త కనబడడం లేదని, తిరగని చోటు లేదు, అధికారులు పట్టించుకోవడం లేదని, కేసు పెట్టిన వారిపై చర్యలు తీసుకోలేదని ఉన్నత అధికారులకు కడప జిల్లా ఎస్పీ వారికి విన్నవించుకుంటున్నామని ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నామని వారు తెలిపారు. బాధితులు మాట్లాడుతూ, మా భర్త మాకు కావాలని, ఎక్కడ ఉన్నారు తెలపాలని మేము ఎస్పీ దొరగారికి విన్నవించుకుంటున్నామని అన్నారు. అధికారులు మాపై పెద్ద మనసు చేసుకొని చొరవ చూపాలని, లేకపోతే నేను నా పిల్లలు ఆత్మహత్యకు పాల్పడతామని, మా చావుకు కారణం మా అత్త, మామ, మరిది, వారి భార్య వారే కారణం అవుతారని తెలపడం జరిగినది.
ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు ఫిర్దోస్, కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీనివాస్ నగర్. రెండు వేల పదహారులో నాకు పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత మన మా నా భర్త నాతో బాగానే ఉన్నాడు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత మా మరిది, మా అత్త, మామ వాళ్ళు ఏం నేర్పించినారో ఏమో తెలియదు. అప్పటి నుంచి నాతో బాగా ఉండడం లేదు. తర్వాత సౌదీ నుంచి వచ్చినాడు. వచ్చిన తర్వాత అమ్మ నాన్న మా మరిది దగ్గరే ఉన్నాడు. పాస్పోర్ట్ కూడా వాళ్ళే పట్టుకున్నారు. పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉంది, నా మా దగ్గరే ఎత్తి పెడతామని చెప్పి నాకు చెప్పకుండానే పాస్పోర్టు నా భర్తకి ఇచ్చే ఇచ్చేసినారు. మా భర్త ఎక్కడున్నాడో ఏమో తెలియదు. మా మరిది, మా అత్త మామల మీదే అనుమానం ఉంది. వాళ్ళే ఏం చేసినారో ఏమో. మా నా భర్తకి నాకు అప్పగించేయాలా. ఏకే టీవీ ద్వారా ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాము. నాకు నా పిల్లలకి న్యాయం జరగాల. నా ఒకటిన్నర సంవత్సరం నుంచి నాకు నా పిల్లలకి మా అమ్మ నాన్న వాళ్ళు పోషిస్తున్నారు. వాళ్ళ వాళ్ళు కూడా అంతంత మాత్రమే. నేను నా పిల్లలు ఇప్పుడు అనాథలాగా ఉన్నాము. ఇంటి దగ్గర పోతే మందు పెట్టి చంపాయి అని చెప్తాంది మా అత్త. ఎట్లా చంపాలా, నాకు కొడుకే పుట్టలేదు, అసలు నువ్వు ఎవరు అంటాంది.
ఆ, కేసు పెడితే వాళ్ళు కూడా పట్టించుకోలేదు. నాకు నవంబర్లో కేసు పెట్టినాము, పోలీసులు కూడా ఏం పట్టించుకోలేదు. నాకు నా పిల్లలకి న్యాయం జరగాల. మా మరిది మా అత్త మామయ్య ఏమో చేసినారని నా అనుమానం. ఆ, వాళ్ళే పాస్పోర్ట్ ఇచ్చి వాళ్ళే ఏం చేసినారో ఏమో, నా అనుమానం మొత్తం మా మరిది పైనే ఉంది. ఏకేటీవీ ద్వారా ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాము. నాకు నా పిల్లలకి న్యాయం జ- జరగాలి. నా భర్త ఎక్కడున్నాడు ఏమో వెతికి పట్టించాలని ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాము.
हर बच्चे के जोड़े पैसे ले उनके बच्चे देखो शादी करें, जोड़े पैसा हमारे बच्चे का जोड़े पैसे ले उनके बच्चे जोड़े पैसे ले शादी करें। और शादी वलीमा भी करे नहीं, उनकी बेटी शादी कर ले वलीमा कर ले, हमारे जोड़े पैसे बेटी शादी करे। हमारा मौसम कर को कहाँ छपाएंगी बेटे भी छपाई। हाँ शादी करे खुशी सता सता लड़की सा एक रोज हम मेरी बेटी का अच्छा देखे नहीं शादी है खुशी। मेरे बच्ची को भाई बच्चा पैदा नहीं होगा, मेरा जो दूर कर को दो जना दूर करें भाई बच्चा पैदा नहीं होगा। सात सात के ऊपर देवर के ऊपर घुमा को क्या करेंगे उनके ऊपर घुमाने मार डालेंगे कि क्या करेंगे क्या है कि उनके ऊपर है गुमान हमना। हमारे जमे हमारा खाना हमारे बच्चा को नवाज को मेरे बाप है ना, मेरे जमे कहाँ है कि क्या है कि मार डालेंगे क्या करेंगी उनके ऊपर गुमान है उनके ऊपर। कहाँ है कि उनको बुला भेजना माँ बाप के ऊपर देवर के ऊपर ही गुमान है। मेन देवर ही सब करता है, सब देवर देवरानी करते हैं सब। हमारा गुमान है मार डालेंगे है कि क्या करेंगे क्या है कि मेरे जमीन जो है ना मेरे बेटी को मेरे मर्द है ना मेरे नवाज है वो बाप है ना, कहाँ है कि उन्हें बुला बुला कर दिखाना हमना क्या करेंगे क्या उनके ऊपर ही हमारा गुमान है सब। తెలుగు बोला बात। ఎస్పీ సార్కి నమస్కారం. మా కూతురికి న్యాయం కావాలా.
ఏకేటీవీ ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.